ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్థచంద్రికా. ముప్పై మూడో నామం కామేశ్వర ప్రేమరత్నామణి ప్రతిప్రణస్తని అంటే ఈశ్వరుని ఈశ్వరుని నగ భాగం ఆమెలో లీనమై అర్ధనారీశ్వర తత్వంగా ప్రసిద్ధి చెందిన శ్రీవారి దాంపత్యము భౌతికత్వానికి అతీతముగా ఉండి వాటికి సార్థకతను కలిగించే హృదయ సౌందర్య గుణములను సూచించే తన ప్రేమను ఈశ్వరుడు అమ్మవారికి ఇచ్చాడు. అంటే ఈ ఇరువురి కలయిక వలన సృష్టి సాధ్యమై పరిపూర్ణత్వము పొందుతుంది. జీవికి దేహం ఉండాలి, ప్రేమ ఉండాలి. ఈ రెంటిలో ఏ ఒక్కటి లేకపోయినా సృష్టి పరిపూర్ణత్వము కాదు. నాభ్యాలవాల రోమాలి లతాఫల కుచద్వయి. ఆమె స్తనాలు సర్వప్రాణికోటికి అమృతమైన ఆహారాన్ని ప్రసాదించే దివ్యమాతృక్షీర పరిపూర్ణ కలశాలు. ఈ నామంలో చెప్పిన నాభి మణిపూర చక్రాన్ని, స్తన మధ్యం అనాహత చక్ర స్థానాన్ని, స్తనాలు ఇళా పింగళ నాడుల స్థానాన్ని సూచిస్తే రోమాలి సుషుమ్నా నాడిని సూచిస్తుందని గ్రహించాలి. ఈ నామంతో సాధకుడు జపిస్తే సాధనలో ఉత్తీర్ణత చెందుతాడు. లక్షరోమల తాధారత సమున్నేయ మధ్యమా. ఈ భావమును నూగారు తీగలకు కాసిన ముక్త ఫలాలు. ఆమె స్తనాలు ముక్తి క్షీరాన్ని ప్రసాదించే ముక్తి ఫలాలు. నాభికి దిగువనున్న అధోలోకాలకు, నాభికి పైన ఉన్న ఊర్ధ్వలోకాలకు సంధిలాగా నడుము ఉంటుంది. ఈ నామాన్ని ఇలా సమన్వయపరుచుకోవాలి. స్తనభార దళన్మధ్య పట్టబంద్ర వళిత్రయ. అతివలకు ఆధారభూతమైన ఆమె నడుమునకు వజ్రాలతో కూడిన వడ్డాణం ఉన్నది. వళిత్రయము అంటే సన్నని నడుము, ఘనస్థనాలు, పొట్ట దగ్గర మూడు మడతలు, ఇటువంటివి ఉత్తమ స్త్రీ లక్షణాలు. దీనిని వళిత్రయము అంటారు. అరుణారుణ కౌస్తుంభ వస్త్రభాస్వతటీతటీ.
అంటే ఎర్రని పట్టు వస్త్రం ధరించి ఉదయిస్తున్న సూర్యుని రంగును కుంకుమ రంగును కలిగి ఎర్రని ఆభరణాలతో ప్రకాశించు కటి ప్రదేశము గలది. ఎరుపు రంగు జ్ఞానోదయానికి, అనురాగానికి, సృష్టికి, జాగ్రత్తావస్థకు, చైతన్యానికి, రక్తానికి, తత్ఫలితంగా శక్తికి గుర్తు. ఈ నామంతో అమ్మవారిని జపిస్తే ధ్యానంలో ఏకాగ్రత కురుగు కుదురుతుంది. రత్నకింకిణి కారమ్య రసనాధామ భూషిత. రత్నాలు, వజ్రాలు, బంగారముతో కూడిన అంచుల వద్ద చిరుగంటలు గజ్జలతోనూ అమ్మవారికి నడుముకు ఉన్న వడ్డాణం రమణీయంగా ఉంటుంది. అమ్మవారిని తెలుసుకోవటం కోసం చేసే ప్రయత్నంలో అమ్మవారి జ్ఞాన జ్ఞాత భాగం చెప్పబడింది. కా కామేశ జ్ఞాత సౌభాగ్య మార్ధవోరుద్వయాన్విత. ఈశ్వరునికి మాత్రం గోచరం అయ్యే సౌభాగ్య మార్ధవం గల ఊరువులు కలిగిన సాధ్వి. రెండు ఊరువులకు ఊ ఊలతో సంకేతముగా చేస్తే ఆ రెంటిలో ఊ లావణ్యాన్ని, ఊ లాలిత్యాన్ని సూచిస్తాయి. అమ్మవారి లావణ్యం, లాలిత్యం ఇవి రెండూ పూర్తిగా తెలిసేది ఈశ్వరునికే. మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత. మాణిక్యాలతో నిర్మింపబడినట్లుగా ఉన్నవి ఆ తల్లి మోకాళ్ళు. అంటే కిరీటమై కిరీటము యొక్క ఆకారము ఎలా ఉంటుందో అమ్మవారి మోకాళ్ల చిప్పలు ఆ విధంగా ఉంటాయి. ఎంతో అందమైనవి అని భావం. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభజింగిక. మాణిక్య కిరీట కిరీటకారాన్ని పోలిన మోకాళ్ల చిప్పలు కలిగినది. సకల ఇంద్రాది దేవతలు ఆమెకు శిరస్సు వంచి నమస్కరించినప్పుడు వారి కిరీటాలకు ఉన్న రత్నాల చేత అమ్మవారి గోళ్లు బాగా వెలుగుతో నిండి ఉన్నాయి. గూఢాగుల్ఫా దృఢమైన పిక్కలు కలిగి చీర కుచ్చిళ్ళు చీలమండలమును కప్పి నిగూఢముగా ఉన్నాయి. కూర్మపృష్ఠ జయిష్టు ప్రపదాన్విత. ఆ తల్లి పాదాలు తాబేలు యొక్క వీపుడొప్పను మించిన దృఢత్వము కలిగి భక్తుల పాపాలు క్షణంలో పోగొడతాయి. ఆది కూర్మము పూర్వము ఎప్పుడో ఒక్క మందర పర్వతాన్నే ఉద్ధరించింది. కానీ అమ్మవారు తమ పాదాలను నమ్ముకున్న వారినందరినీ ఎప్పుడైనా ఎన్నిసార్లు అయినా ఉద్ధరించి మోక్షాన్ని ప్రసాదించగలదు. మోక్షప్రదమైన అమ్మవారి పాదములను సూచించే బీజాక్షరం సౌహు. ఈ బీజాక్షరముతో న్యాసం చేయాలి. నకదీదివి సంచన్న సమజ్జన తమోగుణ. ఆమె పాదముల గోళ్ళు ఎంతో ప్రకాశంతో ఉన్నాయి. బ్రహ్మాది దేవతలకు ఆమె నమస్కరించిన ఆ ఆమెకు నమస్కరించునప్పుడు వాళ్ళ కిరీటాలలోని వెలుగు ఆమె గోళ్లలో ప్రతిబింబిస్తున్నాయి. వద పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. ఆ తల్లి పాదాలు ఎంతో మృదువుగా ఉండి భక్తుల పాదములు భక్తుల పాపములు పోగొట్టేటట్టుగా ఉన్నాయి. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల చేత వేదాల చేత పూజింపబడే పాదాలు కలది. సింజానమణి మంజీరా మండిత శ్రీ పదాంబుజ జగన్మా.